ఎందుకు జై భీమ్ తెలియజేస్తున్నానంటే, ఒక ప్రజాస్వామిక సునామీ రాబోతుంది తెలంగాణలో అని. ఆ సునామీ ఆల్రెడీ ప్రారంభమైంది. మనం చూస్తూనే ఉన్నాం రోజు టీవీలో, పేపర్లో, యూట్యూబ్లో, ప్రతి దానిలో, సోషల్ మీడియాలో ఒక సునామీ, ప్రజాస్వామిక సునామీ రాబోతుంది. ఈ సునామీ ఎవరు సృష్టించారయ్యా? congress పార్టీ సృష్టించింది ఈ సునామీని. ఈ సునామీకి ఎవరయ్యా నాయకత్వం వస్తుంది? మన రాష్ట్రంలో తెలంగాణలో revanth reddy గారు ఈ సునామీని సృష్టిస్తున్నారు. రాబోతున్నది స్టేజ్ మీదకి సునామీ కూడా కొంతసేపట్లో రాబోతున్నది. దానితో పాటు ఆల్ ఇండియాలో, అఖిల భారత స్థాయిలో కూడా సునామీ సృష్టించబడుతుంది. ఇవన్నీ కూడా మనం చూస్తున్నాము. రేపు 30వ తారీఖున జరగబోయే ఎన్నికలు ఏదైతే ఉన్నాయో ఆ ఎన్నికల ఈ సునామీలో ఎవరు కొట్టుకుపోతారయ్యా? ఈ విపరీతమైన ఈ తుఫాను గాలికి ఎవరు కొట్టుకుపోతారంటే మొట్టమొదట కేసీఆర్ కొట్టుకుపోతాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను congress ఏ పార్టీకి చెందిన వాడిని కాదు, కానీ ముందు నుంచి ఇందిరాగాంధీ అంటే నేను ఒక పెద్ద న్యూస్ ఎడిటర్, ఆల్ ఇండియా రేడియోలో పనిచేశాను. ఒక క్లాస్ 1 ఆఫీసర్, ఐఏఎస్తో సమానమైనటువంటి పోస్ట్ చేసినటువంటి వ్యక్తినిగా ఇందిరాగాంధీ గారు తప్ప ఈ దేశంలో పేదలకి అభివృద్ధి చేసిన వ్యక్తి మరొకరు లేరని ఘంటాపథంగా నేను చెప్పగలను. ఆ వారసత్వం మనకి ఇప్పుడు వస్తుంది. అందువల్ల సునామీలో ఎవరు కొట్టుకుపోతున్నారయ్యా? నంబర్ 1 కేసీఆర్ కొట్టుకుపోతున్నారు. నెంబర్ 2 ఎవరయ్యా? ఆయన కొడుకు కేటీఆర్ గారు కొట్టుకుపోతున్నారు. మరి నెంబర్ 3 ఎవరు? ఆయన బంధువే కదా, హరీష్ రావు కొట్టుకుపోతున్నారు. మరి ఇంకా ఎవరన్నా ఉన్నారా అంటే ఆయన కూతురు ఎక్కడుంటుందో మరి ఆమె కూడా ఒకవేళ ముఖ్యమంత్రి పదవిని కానీ ఆశించి కొడుకుతో కొట్లాడుతుందా, బావతో కొట్లాడుతుందో నాకు తెలియదు. కానీ ఎవరితో కొట్లాడినప్పటికీ కూడా congress సునామీలో వీళ్ళంతా కొట్టుకుపోతున్నారు. ప్రగతి భవన్ ఖాళీ అయిపోతుంది. 30వ తారీఖున మనకి అన్ని ఫలితాలు వస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ ఎవరయ్యా ఈ సునామీని అందుకున్నది ఎవరయ్యా? మనకు ఈ కాన్స్టిట్యున్సీకి, నియోజకవర్గానికి నాయకత్వం వహిస్తూ ఇంతమందిని కదిలించినటువంటి వ్యక్తి ఎవరైనా?
కోన హనుమంతరెడ్డి గారు ఈ రోజున ఈ సునామీలో భాగంగా ఆయన ఇక్కడ నిలబడ్డాడు కాబట్టి ఆయన వ్యతిరేకులు ఎవరైనా సరే, ఎంత మంచి చెడ్డ గురించి నేను మాట్లాడటం లేదు, అందరూ నాకు స్నేహితులే. కానీ సునామీలో వాళ్ళు కూడా ఈ కేటీఆర్ ఏదైతే నియంతృత్వంతో పనిచేస్తున్నాడో ఈ నియంతృత్వంలో వీళ్ళందరూ కూడా నష్టపోతున్నారు. కాబట్టి ఆ సునామీలో ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే పరిస్థితి ఏంటో మనకందరికీ కూడా తెలుసు. అందువల్ల నేను టైం కూడా అయిపోతుంది కాబట్టి ఆయన నియంతృత్వం మీద చేస్తున్నాయి చాలా చెప్పొచ్చు, కానీ ఎక్కువ చెప్పకుండా నేను చివరిగా ఏమంటే, ఈ రోజున మనం ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ మన ప్రజాస్వామ్యం కావాలా, ఒక నియంతృత్వం, ఓ హిట్లర్ కావాలా అని తేల్చుకోవాల్సిన ఆవశ్యకత ఉందని, రాజ్యాంగాన్నే మార్చేయాలని మోడీ గారంటే దానికి మొట్టమొదటి సై పలికినటువంటి వ్యక్తి, అవును మార్చేయాలని స్టేట్మెంట్ ఇచ్చిన మొట్టమొదటి వ్యక్తి ఈ దేశంలో కేసీఆర్ అని. అంబేద్కర్ పెట్టినటువంటి రాజ్యాంగాన్ని మారిస్తే నువ్వెక్కడుంటావో తెలుసుకో. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు 185% ఉన్న ప్రజలంతా ఈ దేశంలో మరొక తిరుగుబాటు తీసుకొస్తారు. ప్రజాశక్తి నీ మీద తిరుగుబడుతుంది, ఇప్పటికే తిరుగుబడుతుంది. కాబట్టి కబడ్దారు జాగ్రత్త అని నేను వేస్తూ తప్పకుండా హస్తానికే ఓటెయ్యాలని ఇంతవరకు నేను ఈ మాట అనలేదు. హస్తానికి దేనికై ఓటెయ్యాలయ్యా? హస్తానికే ఓటెయ్యాలి. మరి కారు ఏమైపోయిందయ్యా? అది చూసాం కదా, టీవీలోనూ నడవడం లేదు, కావి బ్రేక్ డౌన్ వచ్చేసింది. ఈ సునామీని చూసి భయపడి కారు ఆగిపోయింది, ఆల్మోస్ట్ ఆగిపోయింది. ఎవరో గెట్టితే కానీ నెట్టితే కానీ ముందుకెళ్ళని పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ అవకాశాన్ని జారవేసకుండా ప్రజలంతా కూడా హస్తానికి ఓటేసి కాంగ్రెస్ని గెలిపించి ప్రగతి భవనాన్ని మన ఆధీనంలో ప్రజలు తీసుకోవాలని నేను అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు. అఖిల భారత congress పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు మల్లికార్జున ఖర్గే గారు సభా ప్రాంగణంలోకి విచ్చేస్తున్నారు.
జై భీమ్.
ఆయనతో పాటుగా మన ప్రదేశ్ congress అధ్యక్షుడు గౌరవనీయులు revanth reddy గారు కూడా ఈ వేదిక ప్రాంగణానికి విచ్చేస్తా ఉన్నారు. మీరందరూ ఘనంగా స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నా.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు.